Hi, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో టేస్టీ బొబ్బట్లు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మరి ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి first time చేసే వాళ్ళు కూడా ఈజీగా ఈ బొబ్బట్లను ఎలా తయారు చేసుకోవాలో ఈ ప్రాసెస్ ఫాలో అవుతూ చేసుకుంటే చాలా టేస్టీగా వస్తాయి. మరి ఆ ప్రాసెస్ ఏంటి ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. తీసుకొని ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి కొంచెం సేపు మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని ఇప్పుడు ఈ పిండి మునిగేంత వరకు ఒక 3-4 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని ఒక 2 గంటల వరకు పక్కన పెట్టుకోవాలి.
ఈ విధంగా చేస్తే బొబ్బట్లు అనేవి గట్టిగా రాకుండా సాఫ్ట్గా వస్తాయి. మరి ఈ ట్రిక్ని ఫాలో అవుతూ మీరు కూడా టేస్టీ బొబ్బట్లను ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు 3/4 కప్పు వరకు పచ్చి శనగపప్పు తీసుకొని ఒక గంట వరకు నానబెట్టుకోవాలి. 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత ఒక గంట సేపు నానబెట్టుకొని ఈ విధంగా నానిన తర్వాత కుక్కర్లో తీసుకోవాలి. ఈ పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఇందులో 1 లేదా 2 డ్రాప్లు ఆయిల్ వేసుకుంటే వాటర్ అనేది పైకి రాకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా 2 విజిల్స్ వరకు పెట్టుకొని ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక స్ట్రైనర్లో వేసుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ అయ్యేంత వరకు మనం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏ బౌల్తో పప్పు తీసుకున్నామో అదే బౌల్తో బెల్లం తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని ఈ బెల్లం కరిగేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మనకి బెల్లం అనేది పాకం రానవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిన తర్వాత మనం మిక్సీ చేసుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని మొత్తం కలిసేంత వరకు మనం మిక్స్ చేసుకోవాలి. ఉండలు ఉండలు లేకుండా మొత్తం కలిసేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకొని ఈ విధంగా చూడండి, కొంచెం గట్టిగా అయినంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇది ఒక 2 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా చల్లారిన తర్వాత మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఈ విధంగా బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
చూడండి, ఈ విధంగా మీకు ఉండ రాకుండా ఉంటే కనుక చేతికి నెయ్యి లేదా ఆయిల్ వేసుకొని ఈ విధంగా రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఒక 2-3 గంటలు నానిన తర్వాత ఈ పిండిని ఒక బాల్లా చేసుకోవాలి. మైదా పిండి మనం తీసుకునేది మైదా పిండి కాబట్టి ఎక్కడ బ్రేక్స్ లేకుండా వస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకొని మనం బాల్స్లో చేసుకున్నాం కదా, ఆ బాల్ని ఇందులో పెట్టి ఈ విధంగా చేసుకోవాలి. పైన ఎక్స్ట్రా పిండిని పక్కకు తీసేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసి ఒక థిక్ కవర్ లాంటిది తీసుకొని దానిపైన పెట్టి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకోవాలి. మనం గట్టిగా ప్రెస్ చేస్తే మనం అందులో పెట్టిన స్టఫ్ అనేది బయటకు వచ్చేస్తుంది కాబట్టి స్లోగా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా పెట్టే ముందు నెయ్యి కూడా అప్లై చేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్న ఈ శనగపప్పు అనేది బాగా మిక్సీ చేసుకోవాలి, లేదంటే మనం ఈ విధంగా ప్రెస్ చేసేటప్పుడు బయటకు వచ్చేస్తూ ఉంటుంది. సో ఈ విధంగా చేసిన తర్వాత స్లోగా ఈ విధంగా రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మనం ఇప్పుడు తీసుకున్న ఈ బొబ్బట్టుని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ ఫ్రై చేసేటప్పుడు మనం నెయ్యి అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటే బొబ్బట్టు అనేది టేస్టీగా ఉంటుంది. అలాగే లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం గట్టిగా అవుతాయి, అలాగే మాడిపోతాయి కూడా. సో ఈ విధంగా ఈ టిప్స్ ఫాలో అవుతూ మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. first time చేసే వాళ్ళు కూడా ఈజీగా ఈ బొబ్బట్లు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా చూడండి, కలర్ అనేవి చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసుకొని ఇదే ప్రాసెస్ ఫాలో అవుతూ మిగతావి కూడా ఈ విధంగా చేసుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎలా కుదిరాయో కామెంట్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో యూస్ అవుతుంది. అలాగే first time ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
నేను కూడా ఈ బొబ్బట్లు అనేవి first time చేస్తున్నానండి. చాలా బాగా వచ్చాయి నాకైతే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ సింపుల్ ట్రిక్స్ ఫాలో అవుతూ టేస్టీగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫెస్టివల్ టైంలో ఈ బొబ్బట్లు అనేది మనం ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఈ బొబ్బట్లు అనేవి ప్రిపేర్ చేసుకునేటప్పుడు నెయ్యి అనేది కంపల్సరీగా కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. అప్పుడే బొబ్బట్లు అనేవి టేస్టీగా ఉంటాయి, అలాగే మెత్తబడకుండా కూడా ఉంటాయి. సో మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. టేస్టీ బొబ్బట్లు అనేవి రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే first time నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని రెసిపీతో మీ ముందుకు వస్తా. అప్పటి వరకు stay tune to my channel Hema Kitchen and Crafts.